ధనుర్మాసంలో భాగంగా ఈరోజు మూడో రోజు నగర సంకీర్తన కార్యక్రమం. మరి వేకుజామునే సుప్రభాత సేవ, అనంతరం తిరుప్పావై మరియు గ్రామం 4 వీధుల్లో కూడా నగర సంకీర్తన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. పూర్వం గోపికలంతా కూడా కాత్యాయని వ్రతం చేసి శ్రీకృష్ణునే తన ప్రియునిగా పొందడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆదర్శంగా తీసుకుని అమ్మ గోదాతల్లి తిరుప్పావై అనేటువంటి వ్రతాన్ని ఆరంభించి మరి ఆ భగవంతుణ్ణి తన ప్రియునిగా కలిసి భగవద్భక్తితో ఆ భగవంతునిలో లీనమవడం జరుగుతుంది. మరి ఆమె ప్రసాదించినటువంటి ఆ వ్రతమే మనం ఈ ధనుర్మాసంలో మరి నగర సంకీర్తన కార్యక్రమంగా చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అందరికీ కూడా జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కౌసల్యా సుప్రజా
రామప్రభ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతా సమస్త జగతాం మధురైకవారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరక్షతే వృతశైలనాథ దయతే దయానిధే. అత్యాది సప్త ఋషయస్య ముపాసక సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనో ఆవాతి మందమనిరస దివ్య గంధే కరస్త పదాని గుప్త సలీల మరకేళి సుఖం పఠంతి సదాయ విపాంచ గాయంత్యనంతరితం తవ నారదో వికార గీత నిలయ సేవనాయ నీలాద్రుపాంత సరః శేషానీల వరద విమధ్యమానే గోశాలయేషు దధిమంగళ తీవ్రఘోష.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర.
భగవంతుడు మరి భక్తులను ఉద్ధరించడం కోసం వామనావతారం ఎత్తుతాడు. మరి ఎత్తి బలిచక్రవర్తిని 3 అడుగుల మరి స్థలాన్ని అడుగుతాడు లోక సంరక్షణ కోసం. బలి అట్లేరని చెప్పి దానము చేయగా వామనుడు 3 పాదములతో కూడా 3 లోకములను ఆక్రమించారు. అట్టి త్రివిక్రముని యొక్క దివ్యనామములను గానము చేయుచు వ్రత నిమిత్తముగా మేము స్నానం చేయడం చేత సకాలంలో కావలసినటువంటి వర్షం కురిసి చక్కగా పెరిగినటువంటి వరిచేలు కన్నులకు ఆనందము కలగజేయవలెను. చేలలోని నీటిలో చేపలు ఎగిరి పడుచు మనస్సును ఆకర్షించవలెను. చక్కగా వికసించినటువంటి కలువ పువ్వుల తుమ్మెదలను దృష్టిని ఆకర్షించవలెను. అన్ని పైరులను కూడా బాగుగా పెరిగి ఆనందము కలిగించవలెను. పాలు పితుకు వారి పాత్రలో దగ్గరగా వచ్చి కూర్చుండి పొదుగునంటిన వెంటనే గోవులు కుండలు నిండినట్లు పాలను వర్షించవలెను. స్థిరమైనటువంటి సంపద దేశమంతటను కూడా విస్తరించవలని ఈ పాశంలో గోదామాత కోరుచున్నది. జయ శ్రీమన్నారాయణ. మాతృశ్రాంత్రాణబంధ విష్ణు సిద్ధనూజాయ శ్రీకాంతాయ కళ్యాణ నదేయార్తినాం శ్రీ వెంకటరమణాయ లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద.
లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, జై శ్రీమన్నారాయణ.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః.
జై శ్రీరామ్.
శ్రీ లక్ష్మీనారాయణ గోవిందా, శ్రీ లక్ష్మీనారాయణ గోవిందా,
లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా.
అన్న రాముడే రామ భజన, రామ లక్ష్మణులు ఈ రామ భజన.
లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, జై శ్రీమన్నారాయణ.
రాముడే రామ భజన, రామ లక్ష్మణులు ఈ రామ భజన.
రామన్న రాముడే రామ భజన, రామ లక్ష్మణులు రామ భజన.
రామన్న రాముడే రామన్న రాముడే
రామ భజన, రామ భజన.
లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, జై శ్రీమన్నారాయణ. గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, గోవిందా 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 గోవిందా.
మైనది రామనామము, రమ్యమైనది రామనామము. పాండురంగ విఠలే హరి నారాయణ, పండరనాథ విఠలే హరి నారాయణ, హరి నారాయణ లక్ష్మీనారాయణ, హరి నారాయణ సూర్యనారాయణ స్వామి నారాయణ, హరి నారాయణ సత్యనారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరనాథ విఠలే హరి నారాయణ, లక్ష్మీనారాయణ విఠలే హరినారాయణ
హరినారాయణ శ్రీమన్నారాయణ
హరినారాయణ జై లక్ష్మీనారాయణ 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 జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై లక్ష్మీనారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ.
మధుర మురళీ గానంబు వినగా మనసు పులకించిపోయేను, మనసు పులకించిపోయేను. నిదురనైనా నీ స్మరణమానను, కనుల తిలకించకున్నాను నిన్ను, కనుల తిలకించకున్నాను. మధుర మురళీ గానంబు వినగా మనసు పులకించిపోయేను, మనసు పులకించిపోయేను. మాధవ మరుపేల మధుసూదనాయ వేదన తొలగించు.